ugadi అంటే హిందూ క్యాలెండర్ నెల చైత్ర మొదటి రోజు, సాధారణంగా గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం మార్చ్ లేదా ఏప్రిల్ నెలలో వస్తుంది. 2025లో ఉగాది మార్చ్ 30 ఆదివారం నాడు వచ్చింది. ఉగాది అనేది హిందూ చంద్రమాన క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం మొదటి రోజు జరుపుకునే పండుగ. ఈ పండుగ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రత్యేక రుచికరమైన వంటకాలు తయారు చేస్తారు. వాటిలో ఆరు విభిన్న రుచులను కలిగి ఉన్న పచ్చడి లేదా ఒక రకమైన చట్నీ ఉంటుంది. దీనిని వేప పువ్వు, కారం, చింతపండు, మామిడికాయ, బెల్లం మరియు ఉప్పు కలిపి తయారు చేస్తారు. పచ్చడి అనేది చాలా ఇళ్లలో తయారు చేసుకునే ఒక ఆచార వంటకం. పచ్చడి కాకుండా హోళిగే మరియు పులియోగ్రే వంటి వంటకాలను కూడా తయారు చేస్తారు, ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలో. పండుగల్లో మరో ముఖ్యమైన అంశం పంచాంగాన్ని వినడం. పూజారులు, జ్యోతిష్యులు లేదా కుటుంబంలోని పెద్ద సభ్యులు చెప్పే రాబోయే సంవత్సరం గురించి సూచనలు, సలహాలు. ఇవి కాకుండా రాష్ట్రాల అంతా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. బంధువుల మధ్య బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం వంటి సంప్రదాయ ఆచారాలు కూడా సాధారణంగా ఉంటాయి. ఉగాది అంటే గతాన్ని వదిలి జీవితంలో కొత్త దశ ప్రారంభాన్ని స్వీకరించడం, ఆనందకరమైన పండుగ. ఉగాదిని ప్రజలు శాంతి, ఆనందం మరియు శ్రేయస్సు యొక్క మార్గదర్శనాన్ని సూచిస్తారు. ఈ రోజున సంప్రదాయంలో ముగ్గులు లేదా రంగోలి వంటి రంగురంగుల నేల సమూహాలను సృష్టించి, తోరణం అని పిలువబడే మామిడి ఆకులతో తలుపులను అలంకరించడం, బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం, నూనె మసాజు మరియు ఉత్సవ స్నానం పాల్గొనడం, పచ్చడి అనే ప్రత్యేక వంటకం తయారు చేయడం మరియు పంచుకోవడం మరియు హిందూ దేవాలయాలను సందర్శించడం వంటి ఉన్నాయి. ఆరు రుచుల మిశ్రమంతో కూడిన పచ్చడి తెలుగు మరియు కన్నడ హిందూ ఆచారాల ప్రకారం రాబోయే సంవత్సరంలో జీవితాన్ని అన్ని ఆశలను స్వీకరించడానికి సూచిస్తుంది. ఈరోజు చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. సమాజంలోని ప్రతి రంగానికి చెందిన ప్రజలు కొత్త బట్టలు ధరించి రుచికరమైన వంటకాలు ఆస్వాదిస్తూ ఆనందిస్తారు.
కొత్త సంవత్సరాన్ని స్వాగతించడానికి దేవాలయంలో ప్రార్థనలు చేస్తారు. ప్రజలు తమ ఇల్లు శుభ్రం చేసి రంగులతో అలంకరిస్తారు. రంగుల బియ్యం లేదా పూల రేకులతో వివిధ నామాలను సృష్టించడం ద్వారా నేలను అలంకరించే సంప్రదాయం మార్గం ఉంది. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ రోజునే విశ్వాన్ని సృష్టించాడు. తర్వాత ఆయన రోజులు, వారాలు, నెలలు మరియు సంవత్సరాలను సృష్టించాడు. కాబట్టి ఉగాది విశ్వం యొక్క సృష్టికి మొదటి రోజు అని నమ్ముతారు. ఈ వెనుక వాస్తవానికి ఉగాది రోజుకు ఒక వారం ముందే ప్రారంభమవుతుంది. ప్రజలు తమ ఇల్లు శుభ్రపరచడం మరియు అలంకరించడం ప్రారంభిస్తారు. చాలా ఇల్లు ప్రవేశ ద్వారా రంగురంగులతో రంగురంగులు రంగోలీ నామాలతో అలంకరించుతారు. ఎందుకంటే కొత్త సంవత్సరం రంగోలీ యొక్క వివిధ రంగుల వల్లే ప్రశాంతంగా మరియు రంగురంగుల ఉంటుందని నమ్ముతారు. ప్రజలు సాధారణంగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఆచారం ప్రకారం నూనె రాసుకొని స్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. దేవాలయాలు, గృహములు మరియు ప్రవేశ వద్ద మామిడి ఆకులను అలంకరిస్తారు. ఈ రోజున కొత్త వ్యాపార సంస్థలు, మాల్లు ప్రారంభోత్సవం సాధారణంగా జరుపుకుంటారు. ఎందుకంటే ఉగాదిని కొత్తగా ప్రారంభమైంది కాబట్టి ఈరోజు ప్రారంభిస్తే శుభకరం అవుతుంది అని చాలామంది భావిస్తారు. పండుగ సందర్భంగా వీరే గ్రీటింగ్స్ కార్డు తయారు చేసుకోవచ్చు. మహిళలు తమ ఇళ్ల ముందు ఆకర్షకరమైన రంగోలీని డిజైన్ చేసుకోవచ్చు. ఇది పండుగ యొక్క అత్యంత ప్రముఖమైన లక్షణాల్లో ఒకటి. చాలామంది ఖరీదైనవి కొనడానికి ఇష్టపడతారు మరియు శ్రేయస్సు కోసం ప్రార్థిస్తారు. ఈరోజు కొత్త దానికి నాంది పలుకుతుంది. ఉదాహరణకు ఉగాది జరుపుకునే రోజు కొత్త ఇల్లు నిర్మాణించడానికి లేదా ఆస్తిని కొనడానికి కూడా ఉత్తమ రోజుగా పరిగణించబడుతుంది. సాధారణంగా ఉగాది అనే పదములో అందరికీ వచ్చే కొన్ని ప్రశ్నలు మరియు సమాధానాలు. ఉగాది అంటే అర్థం ఏమిటి? ఉగాది అంటే యుగ ఒక ప్రారంభం. ఇక్కడ యుగ అంటే యుగం మరియు ఆది అంటే ప్రారంభం. ఉగాది పండుగ జరుపుకునే వివిధ రాష్ట్రాలు ఏంటి? ఆ రాష్ట్రాలు ఏమిటంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, గోవా. 2025లో ఎప్పుడు జరుపుకుంటారు? 2025లో ఉగాదిని మార్చి 30వ తేదీన జరుపుకుంటారు.
ఉగాది ఏ దేవుని పండుగ? ఉగాదిలో బ్రహ్మదేవుడు, గణేశుడు, లక్ష్మీదేవి, మాతా పార్వతి, విష్ణు మరియు రాముడు వంటి ఇతర దేవతలను పూజిస్తారు. చంద్రమాన యుగాది అంటే ఏంటి? ఈ పండుగను చంద్రమాన యుగాది అని కూడా పిలుస్తారు. ఇది గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం మార్చ్ మరియు ఏప్రిల్ నెలలో వస్తుంది. హిందూ చంద్రమాన క్యాలెండర్ ప్రకారం చంద్రమాన యుగాది.